Hi friends, welcome back to our channel. ఇది హైనెక్ బ్లౌజ్ అండి. ఈ హైనెక్కి వెనక ఇలా చిన్నగా హోల్ అనేది ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. నేనైతే ఈ హైనెక్ బ్లౌజ్కి పైన ఇలా పైపింగ్ అనేది చేసి పెట్టుకున్నాను. ఇలా మధ్యలోకి మనము ఇలా ఒక లైన్ వేసేసుకొని మనకి ఎంత లెంగ్త్ కావాలో అంతవరకు ఇలా మనకు పైకి కావాలంటే పైన 2 ఇంచుల దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. అదే మనకు మధ్యలో కావాలన్నా పెట్టేసుకోవచ్చండి. ఎక్కడ ఎలా పెట్టుకోవాలో ఆ సైజుని బట్టి పెట్టేసుకొని కింద కూడా ఇలా 3 ఇంచులకి డ్రా చేసుకున్నాను. అలాగే మనము ఈ క్లాత్ అనేది తీసుకొని ఈ క్లాత్కి క్యాన్వాస్ అనేది లోపల పెట్టేసి ఈ క్లాత్ పైన ఇలా మడిచి కుట్టేసుకోవాలి. ఇలా మడిచి కుట్టేసుకున్న తర్వాత మనకు ఎంత హోల్ కావాలో అక్కడ మనం ఎలా పైన పెట్టుకున్నామో ఇక్కడ కూడా అలాగే పైనుంచి 2 ఇంచులు కింద మొత్తం 3 ఇంచులు ఎలా పెట్టేసుకొని దీన్ని ఫస్ట్ చక్కగా మధ్యలోకి డ్రా చేసుకొని మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్ పెట్టేసుకోవచ్చండి. దీంట్లో చిన్నది మనము స్టార్ నెక్ అయినా పెట్టుకోవచ్చు, లేదా డ్రాప్ నెక్ అయినా పెట్టుకోవచ్చు, లేదా ఇలా చిన్నది హోల్ అనేది మనకు ఎలా కావాలంటే అలా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఈ చిన్న హోల్ కావాలి దానికని ఇలా పెట్టాను.
దీనిపైన క్యాన్వాస్ పెట్టేసి ఇలా చక్కగా మనం మధ్యలోకి లైన్ వేసుకున్న దగ్గరికి ఇలా చక్కగా పెట్టి లూజు కుట్టు ఒకటి వేసేసుకొని ఇలా కుట్టుకున్నామనుకోండి, మనకు సైడ్ ఎక్కడా పోకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ రౌండ్ పైన మనం ఎలా గీసుకున్నామో అలా ఎంత హోల్ కావాలంటే అంత హోల్ పెట్టుకోవచ్చండి. నేనైతే నాకు చిన్న హోల్ కావాలి దానికని ఇలా చిన్నగా రౌండ్ అనేది చేశాను. ఎలా మనం షేప్ అనేది గీసుకున్నామో దానిపైన ఇలా కుట్టేసుకున్నామంటే షేప్ అనేది మనకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కట్ చేసేసుకొని మనం మధ్యలో లూజ్ కుట్టేసుకున్నాం కదా, దాన్ని ఇలా తీసేసుకోవాలి. తీసుకున్నా పర్వాలేదండి, లేదా మనము కట్ చేస్తాం కాబట్టి కటింగ్లో పోతుంది. ఇప్పుడు దీన్ని మధ్యలోకి ఇలా పెట్టేసి మధ్యలోకి ఇలా ఒక ఘాట్ అనేది పెట్టుకున్నామంటే ఆ షేప్ రౌండ్గా మనం ఇలా కట్ చేసేసుకోవచ్చు. మనం ఎలా షేప్ పెట్టుకున్నామో అలా ఇలా కట్ చేసేసామంటే నీట్గా వస్తుంది. ఇప్పుడు దీనికి మనము అక్కడక్కడ ఇలా చిన్న చిన్నగా ఘాట్లు పెట్టుకున్నామంటే నీట్గా రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది.
చిన్నగా పెట్టాలండి, లేకుంటే క్లాత్ కట్ అవుతుంది. దీన్ని ఇప్పుడు మనము లోపలికి ఇలా పెట్టేసుకొని ఇలా కొంచెం లాగినట్లు లాగామనుకోండి, స్టిఫ్గా మనకు క్యాన్వాస్ వేసాం కాబట్టి స్టిఫ్గా ఉంటుంది. చూడండి, ఇలా నీట్గా ఇలా వచ్చేసింది. మనం దానిపైన కుట్టైనా వేసుకోవచ్చు. కుట్టు వద్దు అనుకున్నప్పుడు ఇలా లోపలికి తిప్పేసి ఇలా పైన ఒక కుట్టు వేసేసుకున్నాం అనుకోండి, లోపల క్యాన్వాస్కి రౌండ్ అనేది స్టిఫ్గా అలాగే ఉండిపోతుంది. పైన కుట్టైనా వేసుకోవచ్చు, లేదా లోపల ఇలా కుట్టైనా వేసుకోవచ్చు అండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మనం ఇలా బటన్స్ అయినా పెట్టేసుకోవచ్చు, స్టోన్స్ లేస్ అయినా లేకుంటే ఏదైనా డిజైన్ అయినా చేత్తో కుట్టేసుకోవచ్చు. మీ దగ్గర పాత ఇలా హైనెక్ బ్లౌజులు ఉన్నప్పుడు ఇలా మీరు మోడల్ కావాలి అనుకుంటే మీరు ఇప్పుడు క్యాన్వాస్ మనం ఎలా తెప్పించామో దాన్ని ఏదైనా షేప్ పెట్టేసుకొని షేప్ లేగా మీరు చేసుకున్నారంటే మీకు కొత్తగా బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. Thank you for watching.